నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. యావశక్తే లక్ష్మీ అష్టోత్తర శతనామ పూజాం కరిష్యే. ఓం హరి ఓం. రికార్డు. ఓం హరి ఓం. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధయే నమః. ఓం విభావత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. వసుధాధారిణే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షే నమః. క్రోధ సంభవాయ నమః. అనుగ్రహపదాయ నమః. బుద్ధయ నమః. అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తే నమః. లోకశోక వినాశినే నమః. ధర్మనిలయాయ నమః. కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. పద్మస్తాయ నమః. పద్మాక్షయ నమః. పద్మసుందరే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. రమాయ నమః. పద్మమాలాధరాయ నమః. దేవ్యే నమః. చతుర్భుజాయ నమః. చక్ర వరలక్ష్మీ నమః. వసుప్రదాయ నమః. సభాయ నమః. హిరణ్యప్రాకారాయ నమః. సముద్రతనయాయ నమః. జయాయ నమః. మంగళాం దేవ్యే నమః. విష్ణు వక్షస్థలసితాయ నమః. విష్ణుపత్ని నమః. ప్రసన్నాక్షి నమః. నారాయణ సమాశ్రితాయ నమః. దారిద్ర్యధ్వంసినే నమః. దేవ్యే నమః. ఓం సర్వపద నివారిణే నమః. మహాలక్ష్మీ నమః. మహాకాళి మహాదుర్గా మహా అష్టలక్ష్మీ సమేత నాగలక్ష్మీ దేవి నమామి నమః. సాయంకాల అష్టోత్తర శతనామ హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. మాతర్నమామి కమలే కమలాయ దాక్షి శ్రీ విష్ణుత్కమలవాసిని విశ్వమాధ క్షీరోద్భజే కమలకోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద నమతాహం శరణ్యే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మీ సమేత అష్టలక్ష్మీ దేవ్యే నమామి. వరలక్ష్మీ సమేత నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. అష్టోత్తర హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. ధూపం దర్శయామి. సాక్షాత్ దీపం దర్శయామి. శ్రీగంధలేపనం సమర్పయామి. అవసర నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం పరిశించేన అమృతమస్తు అమృతమస్తు. సర్వదేవతా స్వరూపిణి శ్రీ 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 నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణోత్కమలవాసిని విశ్వమాత క్షీరోద్భజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీదనమతాం శరణ సరస సరోజస్తే ధవళాంశ గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిగుణభూతికర ప్రసీదనామతాం శరణ్యే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. లాభస్తేషాం జయస్తేషాం కురుస్తేషాం येषాం ఇందీవరస్యామో హృదయోస్తు జనార్దనః. అపదాపమత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఐం హ్రీం శ్రీ శ్రీమాత్రే నమః. మహాకాళి మహాదుర్గా మహాసరస్వతి స్వరూపిణ్యే నమామి నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాతా మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య కోదాకారాంకుశోజ్జల మనోరూపేక్ష కోదండ పంచధర్మాత్ర సాయిక నిజారుణ ప్రభాపూర మధ్యద్బ్రహ్మాండ మండల చంపకా శోక పున్నాగ సౌగంధి లసత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళిత సరశోభిత ముఖచంద్ర కళంకావ ముఖనాభ విశేషిక వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్తలక్ష్మీ పరివాహ చలన్మీ నావలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ వాసుర కదంబ మంజరీ కృప్త కర్ణపౌర మనోహర సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ కామేశ బద్ధ మాంగళ్య సోత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ బుద్ధాన్విత. ఓం హైం శ్రీ శ్రీ మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవి నమః. సాయంకాల అష్టోత్తర హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. యావశక్తి అవసర నైవేద్యం సమర్పయామి. మహాకాళి మహాదుర్గా మహాసరస్వతి స్వరూపిణి శ్రీ నాగలక్ష్మీ దేవి నమ. నాగలక్ష్మీ మాతా నమో నమః. యావశక్తి సాయంకాల అర్చనాం సమర్పయామి. నమామి నమః. సాయంకాల అర్చనాంచ ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. చతుర్భుజే చంద్రకళా వసంతే కుచోన్నతే కుంకుమరాగషోడే పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. అమ్మలు కన్నమ్మ ముగ్గురమ్మల మూలకటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ గడుబహారుడు పుచ్చినయమ్మ మా మనంబులో ఏల్పల నుండి అమ్మ మముగన్న మాయమ్మ మధురానగర్ నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. యావశక్తి సాయంకాల పూజాం సమర్పయామి. అవసర నైవేద్యం. ఓం భూర్భువస్సుః తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం పరిశంచేన అమృతమస్తు అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రాహ్మణ్యమే స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, భోజనం ప్రక్షాళయామి, ముఖే ఆచమనం సమర్పయామి. తాంబూలం భోగి పలైస కర్పూరై నాగవల్లి దళైచిత ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రజుహ. తాంబూల శ్రవణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి నాగలక్ష్మీ దేవ్యే నమామి నమః. సాయంకాల పూజాంచ మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేద్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రు విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీస్వామి వైకుంఠ విరక్తాయ పుష్కరిణీతటే రమయా రమణాయ వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వై చ పూర్వై ఆచార్యై తస్తుతాయాస్తు మంగళం. లక్ష్మీ దేవ్యే నమామి నమః. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ అమ్మవారు కనపడుతుంది చెప్పండి. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద సిదాత్మనే సర్వాంతరాత్మనే లక్ష్మీ వెంకటేశాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకునిదే నీరాజనం నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జకవ కుచంబులకు జలజాక్షి మోమునకు జకవ కుచంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మా తల్లికి నీరాజనం నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకునిదే నీరాజనం నీరాజనం. మహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. అద మంత్రపుష్పం. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం తత్పురో నమః. అంతర్చరితభూతేషు గుహాయాం విశ్వమూర్తిత్వం యజ్ఞస్వం షట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతి ఈశానాం సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ సదాశివోమస్తు. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. చతుర్భుజే చంద్రకళావసంతే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేషు పాశాంకుశ పుష్పబాణాస్తే నమస్తే జగదేక మాతః. సువర్ణ దివ్య మంత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. యావశక్తి పూజాం సమర్పయామి. శిరసా వృసా మనసా వచా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ప్రణామం సమర్పయామి. ఏతత్ఫలం శ్రీ నాగలక్ష్మీ దేవి పాదారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సత్సన్మంగళాని భవంతు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యావశక్తి సాయంకాల యావశక్తి పూజాం సమర్పయామి. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్.